మాస్ మహారాజా రవితేజ గారిని కలవడానికి ఇప్పుడే చేరుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రవితేజ గారికి ఎలాంటి ప్రమాదం జరగలేదు అని యశోద హాస్పిటల్ వారు తెలిపారు. అయితే తను తాజాగా హీరో రవితేజకు షూటింగ్లో ప్రమాదం జరిగింది అనే వార్త వైరల్ అయిన విషయం తెలిసింది. తను డెబ్బై ఐదవ సినిమా షూటింగ్లో భాగంగా రవితేజకు ప్రమాదం జరిగింది అని, దాంతో ఆయన యశోద హాస్పిటల్కు చేరాడు అంటూ అక్కడ రవితేజ గారికి సర్జరీ జరిగింది అంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక అలాంటి వార్తలు వైరల్ కావడంతో రవితేజ గారికి ఎలా సర్జరీ కాలేదు అంటూ యశోద హాస్పిటల్ వారు తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే యశోద హాస్పిటల్కు చేరిన రవితేజ గారు అని తెలియగానే హుటాహుటిగా చేరుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే మరి రవితేజ గారు యశోద హాస్పిటల్కు చేరడానికి కారణం ఏంటి అంటే తనకు కండరాల నొప్పితో మాత్రమే తను యశోద హాస్పిటల్కు చేరాడు అంటూ అక్కడ రెండు రోజులు ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యాడంటూ తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే రవితేజ గారికి ఎలాంటి సర్జరీ జరగలేదు అంటూ స్పష్టంగా తెలిపిన యశోద హాస్పిటల్ వారు అంటూ అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.